Welcome back to prime time debate. So మొత్తం మీద అటు కేసీఆర్ కనిపించడం లేదంటూ అటు కాంగ్రెస్ నేతలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మరోపక్క అటు ఏదైతే నియోజకవర్గంలో తన సొంత నియోజకవర్గంలో కూడా సమస్యలు పరిష్కరించాలంటూ కూడా కేసీఆర్ ఫోటోకి అటు వినతి పత్రాన్ని ఇవ్వడం, ఇవన్నీ కూడా ఒక రకంగా చర్చకు దారితీస్తున్నాయి. దీని గురించి డిస్కస్ చేస్తున్నాం. ఎస్, ఇక దీని గురించి విజయ్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే అండి.
ఎస్ విజయ్ గారు, ఏంటి అసలు కాంగ్రెస్ ఏం ఆలోచిస్తుంది? ఇప్పుడు మీరు అన్నట్లుగా అవును, కేసీఆర్ కొన్ని విషయాలు అసలు యాక్టివ్గా కనిపించడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చాలా మటుకు రిలాక్సింగ్ మోడ్లో ఉన్నారు, ఫామ్ హౌస్లోనే రిలాక్స్ అవుతున్నారు, ఇదంతా తెలుస్తుంది. కానీ నియోజకవర్గ సమస్యలను కూడా పట్టించుకోవాలి అంటూ కూడా వినతి పత్రాలు అటు ఫోటోలకే ఇవ్వడం, ఎందుకంటే అనుకుంటే మీరు కాంగ్రెస్ నేతలు కూడా ఫామ్ హౌస్కి వెళ్ళొచ్చు మీరు ఇవ్వాలనుకుంటే, ఎందుకంటే ఫామ్ హౌస్కి గేట్స్ ఓపెన్ అయ్యాయి, అందరు కూడా వెళ్తున్నారు, వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. అంటే జస్ట్ ఇదే ఒక సీన్ క్రియేట్ చేయాలి, పబ్లిక్ ఏదో చెప్పాలి అంటే ఇది చేస్తున్నారా, లేదంటే ఇంటెన్షనల్గా ఉందా అసలు నియోజకవర్గ అభివృద్ధి పైన అటు కాంగ్రెస్ నేతలకు ఉందా ఏంటి, ఏమనుకోవచ్చు?
మేడం, ప్రజాస్వామ్యంలో ప్రజల ఓట్లతోటి గెలిచిన నాయకుడు కేసీఆర్. అట్లాగే ఆయన ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడు. గత 10 ఏళ్ళు అంటే 9.5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా కూడా పనిచేసింది. వారు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ తెలంగాణ సమాజంలో ఆ సమాజం కోసం, ప్రజల కోసం తమ వాణిని వినిపించాల్సినటువంటి సమయంలో వారు బయటికి రావడం ఎందుకు రావడం లేదు? గజ్వేల్లో మీరు అంటున్నారు మీరు తలుచుకుంటే అభివృద్ధి చేయొచ్చు అని. ఎట్లా చేస్తారు? ఒక ఎమ్మెల్యే తన బాధ్యతను మర్చిపోయి, మాజీ ముఖ్యమంత్రి, చట్టం తెలిసిన వాళ్ళు, చట్టసభల్లో ఉన్నోళ్ళు, చట్టసభల్లో ప్రజల కోసం మాట్లాడాల్సిన వాళ్ళు చట్టసభలకు రాకుండా నియోజకవర్గంలో ప్రజలకు అనేక సమస్యలు ఉంటాయి మేడం, ఒక అభివృద్ధే కాదు. మీ ఎమ్మెల్యే అందుబాటులో ఉంటే వాళ్ళకు కొన్ని, నేను తరచూ చూస్తుంటాను ఎమ్మెల్యేల దగ్గరికి రకరకాల సమస్యలతో వచ్చే ప్రజలు కూడా ఉంటారు. వారికి కూడా అందుబాటులో ఉండి వారికి ధైర్యాన్ని, వారి సమస్యల పరిష్కారానికి కూడా అవకాశం కల్పించే విధంగా ఒక ఎమ్మెల్యే అందుబాటులో ఉండాలి. ఇవన్నీ తెలియనివి కాదు. కేసీఆర్ గారి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నది, వారికి అన్ని తెలిసి కూడా గజ్వేల్ ప్రాంత ప్రజలకు అందుబాటులో లేకపోవడం, గజ్వేల్ ప్రాంత ప్రజల అభివృద్ధికి ఆయన సహకారం లేకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలు రియాక్ట్ అవుతారు ఆటోమేటిక్గా. ఎందుకంటే కేసీఆర్ గారు ఒక్కరోజు రెండు రోజులు కాదు, ఆయన యాగం చేయాలనుకుంటే బయటకు వచ్చాడు, ఒకసారికి ఆయనకు వేరే పనులు ఉన్నప్పుడు బయటకు వస్తున్నారు. కానీ ప్రజా సమస్యల మీద ప్రజల కోసం రావడం లేదనే ఉద్దేశంతో ఈరోజు ప్రజలు వారిని కలవడానికి,
ఎస్, అంటే మీ ఇంటెన్షన్ ఓకే, మీ ఇంటెన్షన్ అంతా బాగానే ఉంది, మీరు ఆలోచన బాగానే ఉంది, గజ్వేల్ ప్రజల కోసం ఆలోచిస్తున్నారు, ఇదంతా బాగానే ఉంది. కానీ మరోపక్క వాదన అంటే పబ్లిక్ నుంచి ఒకరాగా కమెంట్స్ వినిపిస్తున్నాయి, కొందరు యూత్ కూడా కమెంట్లు పెడుతున్నారు. అంటే ఇదంతా కేసీఆర్ అటు మీరు అన్నట్టు చట్టసభల్లోకి రావట్లేదు అని అంటే కేసీఆర్ చట్టసభల్లో రావట్లేదు కాబట్టి కాంగ్రెస్ అటెన్షన్ గెయిన్ చేస్తుంది. ఒకవేళ కేసీఆర్ చట్టసభల్లోకి వస్తే రేవంత్ రెడ్డి పైన కూడా ఫోకస్ ఉండదు అంటూ కూడా కొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయి, దీనికేమంటారు?
అంటే కేసీఆర్ రావట్లేదు కాబట్టి కాంగ్రెస్ హ్యాపీగా ఉంది అన్నట్టు మాట్లాడుతున్నారు.
మీరు ఖచ్చితంగా
ఏంటి ఏమంటారు?
హ్యాపీగా ఉంటే ఎందుకు రమ్మని చెప్పి రేవంత్ రెడ్డి గారు బహిరంగంగా సవాల్ ఇసిరిండు. ఒక ప్రతిపక్ష నాయకునిగా మీ బాధ్యతను మీరు నెరవేర్చండి. మీరు ఈ తెలంగాణ ప్రజల కోసం మాట్లాడాల్సినటువంటి వ్యక్తి, గత 9.5 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా చేసినటువంటి వారు మీరు. మీకు ఈ రాష్ట్రం మీద ఎంతో కొంత అవగాహన ఉంది, దాని మీద మీరు మాట్లాడడానికి రండి, మాకు సూచనలు ఇవ్వండి, ఈ తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేసుకుందామని నేరుగా ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఆహ్వానిస్తారు కేసీఆర్ గారిని? అట్లా అనుకుంటే అది కాదు కదా. ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు అనే వాళ్ళు తమ బాధ్యతను నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంటది. ప్రతి ఎమ్మెల్యే కూడా గెలిచినందుకు కనీసం వాళ్ళు బాధ్యత మర్చిపోయి